గత 4 వారాలు బిగ్ బాస్ షోలో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ విధానము ఒక తీరుగా ఉంది. ఫ్యూ డేస్ నుంచి ఒక తీరుగా ఉంది. అయితే ఈ మార్పుతో కూడిన తీరులో మంచి మార్పు 40% కనబడుతోంది, బ్యాడ్ మార్పు 60% ఇంకా అలాగే స్టాగ్నేట్ అయి ఉంది. అది మార్చుకోవాలి వాళ్ళు. అది మార్చుకుంటే చక్కగా ఒక నిండుదనం వస్తుంది ప్లేయర్స్లో. అది వాళ్ళు గమనించాలి. అందుకు తగిన సూచనలు నాగార్జున గారు దయచేసి ఇవ్వండి వాళ్ళకి. తర్వాత ఇక్కడ ఆత్మీయంగా ఉండాలి, స్నేహభావంతో ఉండాలి, నో డౌట్. ఒక ఇంటి సభ్యుల్లాగా సఖ్యతగా ఉండాలి. అక్కడ ఉన్నంత వరకు ఉన్నదాంతో సర్దుకుపోవాలి, ఒకళ్ళనొకళ్ళు ఆదరణగా చూసుకోవాలి. అంతవరకు కరెక్ట్ పాయింటే. కానీ ఈ బంధాలు ఇది పుట్టినప్పటి నుంచి ఒకరికొకళ్ళు తెలియదుగా, బయటికి వెళ్ళిన తర్వాత కూడా ఎవరు ఎలా ఉంటారో తెలియదు కదా. 100 అనుకుంటారు, 1000 అనుకుంటారు, అన్నీ సాధ్యమా? కాదు. ఊహించడం ఎన్నో జరుగుతాయి. అసలు ఎలా బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసే అవకాశం వస్తుందని వీళ్ళలో ఏ ఒక్కరైనా ఎక్స్పెక్ట్ చేశారా? లేదు. అలాగే ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది కూడా వాళ్ళ ఊహకు అందని అంశము. కానీ ఎన్నో ఊహించుకుంటారు, ఎన్నో అనేసుకుంటారు. అది మానవ సహజం. బిగ్ బాస్ కంటెస్టెంట్స్ మాత్రమే కాదు, బాహ్య ప్రపంచంలో కూడా మానవుల్లో ఉండేటువంటి బలమైన బలహీనత అది. దానికి ఎవరూ ఏమీ చేయలేము. అది మార్చుకుంటే రియాలిటీ షో అన్నదానికి పర్పస్ సర్వ్ అవుతుంది అని అక్కడి పార్టిసిపెంట్స్ ముఖ్యంగా గ్రహిస్తే బాగుంటుంది. అది మీరే చెప్పాలి నాగార్జున గారు. ఇంకా విషయంలోకి పెడితే అలగడాలు, ఒకళ్ళ మీద ఒకళ్ళు నేరాలు చెప్పుకోవడాలు, తీవ్రంగా విమర్శించుకోవడాలు, కాసేపు అన్నా, అక్క, చెల్లి, అమ్మ, నాన్న అని కౌగులించుకోవడాలు, పక్కెళ్ళి తూ దీనమ్మా దీనయ్యా అన్నట్టుగా మాట్లాడుకోవడాలు, ఏంటిది? చాలా దారుణంగా ఉంది. తర్వాత ఒక్కొక్కసారి వాళ్ళంతట వాళ్ళే మళ్ళీ లేదండి తప్పైపోయింది, సారీ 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 అని క్షమార్పణలు చెప్పేసుకోవడాలు, ఈ మెలో డ్రామా ఇది ఏంటంటే వాళ్ళలో ఉన్నటువంటి బలమైన బలహీనతని ఎగ్జిబిట్ చేస్తుందే కానీ వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఒక పద్ధతిగా వాళ్ళు చూపించలేకపోతున్నారు అని చాలామంది బయట అనుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండాలి, అంతేకాని ఇలాంటి రణరంగంలాగా లేదు అది. అదొకటి. ఇంకో పాయింట్ ఏంటంటే మగవాళ్ళు ఆడవాళ్ళలాగా ఈ గుసగుసల్లో పార్టిసిపేట్ చేయడం కూడా బాగాలేదు, అస్సలు బాగాలేదు. వాళ్ళు మార్చుకోవాలి, మ్యాన్లీగా ఉండాలి. మెన్ అంటే మెన్, ఉమెన్ అంటే ఉమెన్, అలా కనబడాలి. అది మనకి బయట ప్రపంచంలో ఎన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. పిటి ఉషా, మదర్ తెరీసా, తర్వాత సునీత విలియమ్స్, వీళ్ళు గొప్ప గొప్ప అంశాలని సాధించి దేశానికి ప్రపంచానికి వన్నె తెచ్చే వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నవాళ్ళు అని అనిపించుకున్నారు కదా. అలాగా బిగ్ బాస్లో కూడా పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్కరూ మంచి పేరు తెచ్చుకోవాలి. అక్కడ ఉన్నన్ని రోజులు, ఆ గేమ్ షోలో పార్టిసిపేట్ చేసినన్ని రోజులైనా అటువంటి వ్యక్తిత్వాన్ని మీరు కలిగి ఉన్నారు అనేది నిరూపించుకోవడానికి మంచి ప్లాట్ఫామ్ అది. దాన్ని దుర్వినియోగం చేసుకొని వీధి పంపుల దగ్గర దెబ్బలాడుకునే బ్యాచ్ లాగా ఇలా ఉంటే లాభం లేదు, మారాలి మీరు. అందులో మళ్ళీ మగవాళ్ళు ఇంటర్ఫీర్ అవడం చాలా ఎబ్బెట్టుగా ఉంది, అది మార్చుకోండి. ఆడవాళ్ళంటే కొంత ఆడవాళ్ళ సహజత్వం అది, వాళ్ళు అలా మాట్లాడుకుంటారు, అది వాళ్ళ సహజమైన గుణం కింద చెప్పుకోవచ్చు. కానీ మగవాడు అలా చేస్తే ఏమంటారో తెలుసుగా, నేను మళ్ళీ నా నోటితో చెప్పను, అర్థం చేసుకోండి. అందుకని హుందాగా మగవాళ్ళు మగవాళ్ళలాగా ప్రవర్తించండి, ఆడవాళ్ళు ఆడవాళ్ళలాగా ప్రవర్తించండి. అందరూ అన్నదమ్ముల్లాగా స్నేహితుల్లాగా కలిసిమెలిసి చక్కగా ఉండండి. ఎవరిలో ఎవరికి నచ్చని పాయింట్లు ఉన్నా దాని గురించి ఓపెన్గా బిగ్ బాస్ 1,90,000 కెమెరాలు పెట్టారుగా అక్కడ, ఓపెన్గా అక్కడ చెప్పండి కెమెరా ముందుకెళ్ళి, అది గట్స్ అంటే. అంతేగాని ఈ గోడ దగ్గర వ్యవహారంలాగా గోడ అవతల పినిగారు మీకు ఈ సంగతి తెలుసా అండి, నాకు తెలుసమ్మా అయినా నాకెందుకులే అని పాత సినిమాల్లో చూస్తూ ఉంటాం. ఆ టైపు మ్యాటర్లు, ఫైట్లు అవి ఫైట్ లాగా లేవు, చాలా చికాగ్గా ఉన్నాయి, చూడడానికి బాగాలేవు. అని ఇప్పుడు చింతామణి నాటకం అని పూర్వం ఒక నాటకం చాలా ఫేమస్ డ్రామా. అలాగా చింతామణి వేషాలు ఇక్కడ వేయకండి, బాగోదు. ఎందుకంటే ఇది కలికాలంలో 2025వ సంవత్సరం, ఎంత అప్డేట్గా ఉండాలి మీరు. అలా ఉండకుండా చాలా పాతాళంలో ఉన్నట్టు ప్రవర్తిస్తున్నట్టు కనిపిస్తోంది ఒక్కొక్క ఎపిసోడ్ చూస్తుంటే. అలా ఉండకూడదు. చాలా ఎంత ఫ్రెండ్లీగా ఉండాలి, ఎంత జాలీగా ఉండాలి. మిమ్మల్ని చూసి ఈ గేమ్ షోలో బయట చూసే ఆడియన్స్ ఇన్స్పైర్ అయ్యి మంచి విషయాలు నేర్చుకోవాలి. అంతేగాని ఎప్పుడో 1940 నాటి మ్యాటర్లు మీరు ఇప్పుడు అక్కడ ఎగ్జిబిట్ చేస్తుంటే ఏంటి వీళ్ళ డ్రెస్సులే మోడర్నా, వీళ్ళ మెంటాలిటీలో మంచి మార్పులు ఏమీ రాలేదా, పాచింతకాయ పచ్చడిలాగే ప్రవర్తిస్తున్నారా, ఏంటి మగాళ్ళు కూడా ఇలా ఉన్నారు అని అనుకునేలాగా ఉంది ఈ రోజుకి పరిస్థితి. అది మారాలి, అది మార్చుకోండి. ఏ గతంలో ఉన్న బిగ్ బాస్ 8 సిరీస్లు మీరు చూడలేదా? అందులో ప్లేయర్స్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. వాళ్ళు ఎంత చక్కగా చాలా హాస్యాన్ని పండించేవాళ్ళు, చక్కగా డ్యాన్సులు, డ్రామాలు, మంచి మంచి సన్నివేశాలు అందరికీ ఇంట్రెస్ట్ని క్రియేట్ చేసేలాగా వాళ్ళు ప్రదర్శించేవాళ్ళు. మీరేం చేస్తున్నారు? అసలు మీకు ఏం టాలెంట్ ఉందో మాకు అర్థం కావట్లా. ఏడవడం టాలెంటా? పోనీ చెప్పండి, అది ఏడుపు నా ప్రత్యేకత, గుసగుసలు మా ప్రత్యేకత, నేరారోపణలు చేయడం మా ప్రత్యేకత అని చెప్పండి. ఇప్పటి వరకు ఈ పాయింట్లే హైలైట్ చేస్తున్నారు, ఇది కాదు అని గ్రహించి ఇంకా మీలో ఉన్నటువంటి మంచి విషయాల్ని మీరు బయట పెట్టండి. అప్పుడు ఆనందిస్తారు అందరూ చూసే ప్రేక్షకులు. అలాగే ఎవరిని ఇన్సల్ట్ చేయకూడదు. ఎంత గేమ్ షోలో పార్టిసిపేట్ చేస్తున్నా అందరూ ఒకరినొకరు గౌరవించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మీరు కలిశారు, ఇక ముందు స్నేహితుల్లా కలిసి ఉండవచ్చు కదా బయటికి వెళ్ళాక కూడా. అందుకని మీరు స్నేహపూర్వకంగా ఉండాలి అంటే ఆ రకమైనటువంటి అవమానాలు, నిందారోపణలు ఎవరి మీద చేయకుండా ఉంటే బాగుంటుంది. ఎక్కువ నిందలు, వాడి వల్ల నాకు ఇలాగైంది, దానివల్ల ఇలాగైంది. అవునండి, వాడు అది అంటే గుర్తొచ్చింది. ఎంత ఫ్యామిలీ మెంబర్స్ అయినా అంత చీప్గా పిలుచుకోరండి. మీరు మరీ అంత పాత్రలో దూరిపోయి అంత సహజ నటీ నటుల్లాగా నటిస్తున్నారేంటి? నాకు అర్థం కాక అడుగుతాను. మీ ఒరిజినాలిటీ కావాలి మాకు, నటన వద్దు. ఏమే అని పిలుస్తున్నాడు. ఏ నువ్వు కనిపించిన కూతురా, చెల్లె, తల్లే, లేకపోతే నువ్వు కట్టుకున్న ఇల్లాలా, నీ ప్రేయసా? ఏమే అని పిలుస్తున్నావు. ఎరా అంటోంది అది. ఏమండి మీరు అలా ఏమే ఎరా అంటే వినడానికి అసహ్యంగా ఉంది. చక్కగా మీకు మంచి మంచి పేర్లు ఉన్నాయి కదా, పేర్లతో పిలుచుకోండి. ఇంకా ఓ స్టెప్ ముందుకెళ్ళి మీరు ఇక్కడ వరుసలు పెట్టారుగా, మమ్మీ డాడీ, అన్నయ్య, అక్కయ్య, చెల్లి, తల్లి అని పిలుచుకుంటున్నారుగా, అది కొంతవరకు తల్లి బిడ్డ న్యాయంగా ఉంది. మరి ఏమే వస్తే ఏంటి, చాలా బాగాలేదు వినడానికి. డిగ్నిఫైడ్గా ఉండండి మీరు. మీరు ఏమిటి నేర్పిస్తున్నారు ఈ గేమ్ షో ద్వారా? ఎలా మోటివేట్ చేస్తున్నారు ఆడియన్స్ని? ఎంటర్టైన్ చేయాలి, మోటివేట్ చేయాలి, ఆదర్శవంతంగా ఉండాలి. బిగ్ బాస్ గేమ్ షో అంటే ప్రపంచవ్యాప్తంగా చూస్తారు అన్న అంశాన్ని కూడా మీరు దృష్టిలో ఉంచుకోవాలి. ఈ అంశాన్ని నాగార్జున గారు ఆ కంటెస్టెంట్స్కి సున్నితంగా మీరే చెప్పగలరు, మీరు సమర్థులు, దయచేసి చెప్పండి. ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండాలి బిగ్ బాస్ సీజన్ 9 అని ఆశిస్తున్నాము. నమస్తే.